తండ్రికి వైద్యం జరిగిందా? అవును బాబు, ఆరోగ్యశ్రీలో వైద్యం జరిగింది. ఆ రోజు చాలా ఆనందంగా చెప్పేవారు. మనందరం కూడా ఏంటి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసాం, మనకెక్కడ తిరుగుంది, మనకు తిరుగులేదు, పెద్ద ఎత్తున మెజార్టీతో గెలుస్తామని చూసాం. కానీ ఓటమి పాలయ్యాం. విశ్లేషణ చేసాం. ఏంటి విశ్లేషణ అంటే, రాత్రిపూట దొంగల్లాగా వెళ్ళారు తెలుగుదేశం పార్టీ నాయకులు. తెలుగుదేశం పార్టీ నాయకులు దొంగల్లా గ్రామాల్లో ఇళ్లల్లోకి వెళ్ళారు. వెళ్ళి చెప్పారు, బాపా నీ ఆమె కూతురికి ఫీజు ఇదే వస్తుంది, అమ్మఒడి వస్తుందా అన్నది. వస్తుందిరా బాబు, వచ్చింది. గత సంవత్సరం 14,000 వచ్చింది, ఈ సంవత్సరం 13,000 వచ్చింది. మరి రెండో దానికి వస్తుంది ఏంటి అడిగారు. రెండో దానికి లేదు, ఒకదానికి లేదు లేదు, కూటమి వస్తే మరి మా కూటమి కానీ వస్తే ఇద్దరు కలిపి 30,000 వస్తుంది అన్నారు. చంద్రబాబు నాయుడు నమ్మలేమన్నా, మేము చంద్రబాబు నాయుడు ఎలాగే చెప్తాడంటే, లేదు లేదు బాపా, చంద్రబాబు నాయుడు కాదు, ఇప్పుడు పక్కన పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఇలా ఊపేస్తాడు మొత్తం, ఆ నిలబెట్టేస్తాడు, నువ్వు ఎలా అది కాదు, నువ్వు చంద్రబాబు నాయుడు కాదు పవన్ కళ్యాణ్ నిలబెట్టేస్తాడని చెప్పి ఇగో ఈ బాండ్ చూపించారు. ఆయన కూడా సంతకం పెట్టాడు. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? ఆయన ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు, ఆయన రెండో ఎలక్షన్ పోటీ చేశాడు. ఆయన ఇప్పుడు అంటున్నాడు, నాకు పాలన చేత కాదు పోరాటమే చేతనవుద్దని చెప్తున్నాడు. ఆయన ఉప ముఖ్యమంత్రి, మళ్ళీ ఆయన ఉప ముఖ్యమంత్రిలో ఆయన తీసుకున్న ఏదైతే పోర్ట్ఫోలియో ఉందో ఆయన శాఖ మన గ్రామీణ అభివృద్ధి శాఖ, మన పంచాయతీలకు ఒక రూపాయి నిధులు లేవు. ఆ రోజు మీటింగ్లు పెట్టి ఏం చెప్పాడు? పంచాయతీలు అన్నీ కూడా నిర్వీర్యం కాదు, మేము బ్రహ్మాండంగా బలోపేతం చేసేస్తాం అన్నారు. ఆగస్టు 15కి వాళ్ళు 5,000 రూపాయలు అంత ఇచ్చినట్టు ఉంది, 2,000 5,000 అవి కూడా వచ్చిందో తెలియదు కానీ ఆగస్టు 15కి. తర్వాత నుంచి మనిషి అక్కడ కనపడలేదు. ఇప్పుడు వచ్చి 15th finance నిధులు లేవు, జనరల్ ఫండ్స్ నిధులు లేవు, ఉపాధి హామీ పనులు ఉన్నాయంటే తీసుకొచ్చారు కాంట్రాక్టర్లు ఎక్కడెక్కడ నుంచో తీసుకొచ్చి పనులు చేసుకుంటున్నారు. ఇవాళ ఆయన ఏం చెప్తాడు? నాకు పాలన చేత కాదు పోరాటం. ఎవరి మీద పోరాటం చేస్తావు? ఇప్పుడు 5 సంవత్సరాలు అధికారం ఉన్నావు, ప్రశ్నిస్తానన్నావు, ఇగో ఈ బాండ్ రాసావు, ఈ బాండ్ రాసావు, ఆయన వచ్చి అన్నీ అయిపోయాయని చెప్తున్నాడు. నువ్వు వచ్చి చెప్పు అన్నీ అయిపోయాయని, లేదా పోరాటం చేయి. నీకు వచ్చి కదా పోరాటం. నువ్వు ఉప ముఖ్యమంత్రి, రాజీనామా చేసి ఒక ప్రభుత్వం ఉన్నవాడివి, ఇవాళ ఒక పార్టీకి అధ్యక్షుడివి, ఒక మేనిఫెస్టోకి సంతకం పెట్టి ప్రజలకి రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఒక మాట చెప్పిన వ్యక్తివి. ఇవాళ నువ్వు ఏ మాట చెప్తున్నావు అంటే నాకు పాలనా అనుభవం లేదు, నాకు వచ్చి పోరాటం చేయడం. ఎవరి మీద పోరాటం చేస్తావు? నేను ప్రతిపక్ష పార్టీ ఏది పడితే అది మాట్లాడేసి ఊపేసి లాల్ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయారు, వీళ్ళ సంగతి ఏంటి వాళ్ళ సంగతి ఏంటి అని చెప్తున్నా. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు కనపడవు, గాలిలో వస్తున్నావు, గాలిలో వెళ్ళిపోతున్నావు. ఇది ఇవాళ జరుగుతున్న పరిపాలన. కాబట్టి ఇవన్నీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలకు ఉంది. ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా ఇవాళ రాజాం నియోజకవర్గంలో మనం పెద్ద ఎత్తున ఓటమి పాలు అయినప్పటికీ కూడా ఇవాళ పెద్ద ఎత్తున హాజరైన వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలకి వేదిక ముందున్న వాళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా డాక్టర్ రాజేష్ ఇన్ఛార్జ్ గారికి, ఈ వేదిక మీద ఉన్న విక్రాంత్ గారికి, ఇంకా అనేక మంది పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఉన్నాయో ఆదేశాలను పూర్తిగా శిరసావహిస్తూ గ్రామాల్లోకి వెళ్ళి ఇవాళ ఈ ప్రభుత్వం చేసిన విషయాలన్నీ కూడా చేసిన మోసాల్ని మన ప్రజల్లో చెప్పే విధంగా ముందుకు వెళ్తారని చెప్పి నేను కోరుకుంటూ చివరగా ఒకే మాట చెప్తా ఉన్నాను.